యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం అల్లాపురం మధ్యన ఆదిరెడ్డి అనే వ్యక్తి తన వ్యవసాయ బావి భూమి దగ్గర మామిడి, బత్తాయి, నిమ్మ, జామ, కొబ్బరి చెట్లను తన బావి దగ్గర ఉన్న ల్యాండ్లో పెట్టుకున్నాడు. గుర్తు తెలియని కొందరు వ్యక్తులు తన తోటలో ఉన్న చెట్లను నరికేశారు. భూమిలో ఉన్న బోరును ధ్వంసం చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం అల్లాపురం మధ్యన ఆదిరెడ్డి అనే వ్యక్తి తన వ్యవసాయ బావి భూమి దగ్గర మామిడి, బత్తాయి, నిమ్మజాతి కొబ్బరి చెట్లను తన బావి దగ్గర ఉన్న ల్యాండ్లో పెట్టుకున్నాడు. గుర్తు తెలియని కొందరు వ్యక్తులు తన తోటలో ఉన్న చెట్లను నరికేశారు. భూమిలో ఉన్న బోర్ను ధ్వంసం చేశారు. దీని విలువ సుమారు 2 నుండి 3 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆశ్రయించాడు.
కాశీ వాళ్ళు అనొద్దు, మనం ఏదనొద్దు, కానీ శర్వాకం పని ఇది.
నిర్వాకం పని.
శర్వాకం కాకుండా మంచిగా ఇది.
ఎవరన్నా ఏమన్నా పంచాయతీ పెడుతున్నా ఇప్పుడు?
ఆయన కన్స్ట్రక్షన్ గిట్ట ఇబ్బంది పెట్టదంటే ఆ రిపోర్ట్ రాశారు. రిపోర్ట్ చూసుకో పోలీస్ స్టేషన్లో.
పోయింది బస్సు.
శ్రీహరి, ప్యాడ్ తీసుకురా, ప్యాడ్ పిల్లలకి ఏమొస్తుందా? మేము పంచాయతీ పంచాయతీ.
గుద్దదామంటే నన్ను నరకాలంత ఆరు
ఇదేనా? 600 కాదు, ఇదేనా? అమ్మేసినట్టు కాదు.
అమ్మలే గిట్ట డెవలప్ రూమ్ పెట్టి అమ్ముదామని. అంకుల్ ఇట్రా.
ఏంటి?
పురకాంతం ఆగిరెడ్డి. ఇది అది అక్కడ
తగ్గింది.
333 survey number. Hello, కనపర మనది కాదు. హోటల్ లేదు. మన ఆధార్ కార్డు, ఆధార్ కార్డు
అది
ఓకే.
మరి టచ్ చేయకు మై, టచ్ చేయకు.
అవుతుంది కేసింగ్.
ఇది లోతుండే.
ఏ వచ్చేసరి కాయలే అంకులు. ఇగో గా తమ్మం తీసి గిడ వేసి బుడ్డి పెడదామని బుక్ చేసిన ఆల్రెడీ. ఈ లైన్ మీదకి వెళ్ళిపోవాలని వీళ్ళు అడిగినా ఎవడు వస్తలేడు. నేనే వారం రోజుల్లో బుడ్డికి రెడీ ఉంది, డీడీ కట్టడే ఉండే పేమెంట్.
సార్ వచ్చాము.
నాశనం అయిపోతారు. మన వల్ల 1 లక్ష రూపాయలు పోతాయి కానీ
నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు రెండు.
ఏడు దాన్నే వేసిస్తారు.
అంటే పెద్ద సైజు కాదు, వీళ్ళు పెట్టి ఒక వారం రోజులు 20 రోజులు అయినప్పుడు పెద్ద సైజు తీసుకొచ్చి పెట్టారు.
పెట్టి దగ్గర దగ్గర నెల 10 రోజులు అవుతుంది అంతే.
నెల 10 నెలలు సుమారుగా
నిమ్మకాయ
మామిడి చెట్లు 15 దాకా ఉన్నాయి సార్.
అదే కొంచెం ట్యాంక్ రూము సేలికి పెట్టా.
సపోర్ట్ బోర్
రూమ్ వాడు మంచి కట్టుకుంటాడా ఏం కట్టుకుంటాడా అని పెట్టా రూమ్ గిట్ట.
Right sir, right sir. రోడ్డు మీద రూమ్ పాయింట్ అలా ఇప్పుడు మన ఇప్పుడు టర్న్ అవుతుంది కదా, టర్న్ అయినా వస్తుందా?
అదే కానీ వాళ్ళు మేస్త్రి.